వచ్చి మాకు గుడిసెలలో ఉండేటోళ్ళం మేము, పుల్లారెడ్డిపేట గ్రామస్థలం. వాన నీళ్ళు వచ్చి రెండు రోజులు మూడు రోజుల నుంచి మాకు ఆహారం కూడా అందరికి కష్టంగా ఉంది. మీ ఇళ్లలోకి నీళ్ళు వచ్చి నీళ్లు బురదలలో రాత్రి నుంచి అన్నానికి పోక అన్నం లేక పిల్లల మేమందరం పచ్చులుంటే వినాయకమయ ఫౌండేషన్ వాళ్ళు మాకు అన్నం పెట్టినారు. ఈ పొద్దు టిఫిన్ వడ అన్ని మాకు అందించి ఎంతో సాయం చేసినారు, మా కడుపు నింపినారు. మీ
మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా, జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడి మధ్యన జరిగేటి నాటకము మాయేరా. జగమంతా మాయేరా, జనమంతా మాయేరా, కల్లారా చూసే ప్రతిదీ తెల్లారితే మాయేరా. మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా. నువ్వు తినక ఎవ్వడికి ఇయ్యక బతుకంతా కష్టం చేసి నువ్వు కూడా పెట్టిన ధనము మాయేరా. అధికారం వంగ బలము నీకై జై కొట్టే జనము అమవాస పున్నమి వరసల మాయేరా. నీ
సంతోషంగా ఉంది. తల్లి గారో తండ్రి గారో ఏడ పెళ్ళిళ్ళు పేరంటారా ఇచ్చారని పిలిచిచ్చి పేదల కడుపు నింపుతుండారా. ఎన్నగారు ఏడన్నా బాగలేని వాళ్ళకు బాగున్న వాళ్ళకు బురదలో నీళ్ళల్లో ప్రాణమాడుతుండని తండ్రి గారు తల్లి గారు ఏడన్నా ఏదైనా పంచన్లు జరుగుతారని పిలిచి భోజనం అంది అని మా కడుపు నింపుతుండారు వాళ్ళు. ఏడన్నా కానీ వస్తుండారు మహారాజులు. ఇట్లా నీలాపురం, దాసరపల్లె, బాలాయపల్లె, చింగనపల్లె, ఇట్లా టంగుటూరు ఇక్కడ ఎలా తీసుకొస్తుండారా మహారాజులు. వాళ్ళు ఉండగా బతుకుతున్నాం. బీటి గింజలు కూడా లేవు, మీరు ఒడ్లు వేయలే, ఆ తోరు గింజలకు కాళ్ళు ఉండేటోళ్ళు తెచ్చుకొచ్చుకుంటున్నారు, కాళ్ళు లేని వాళ్ళు లేరు. నాకైతే రెండు మాటలు పోయింది అమ్మయ్య. తండ్రి గారు నీకు నమస్తే తండ్రి.